Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి టాప్ నైన్ entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. అందరూ అనుకున్నట్టే అయింది. బాబాయ్ పవర్ స్టార్ కోసం అబ్బాయి mega power star Ram Charan తన రిలీజ్ డేట్ను త్యాగం చేయాల్సి వచ్చింది. ఇక ఎన్నో అంచనాల మధ్య తెరకెక్కుతున్న పెద్ది మూవీ మార్చ్ ఇరవై ఏడు నుంచి ఏప్రిల్ ముప్పైకి పోస్ట్పోన్ అయింది. ఇక power star Ustaad Bhagat Singh cinema March ఇరవై ఆరున రిలీజ్ అవుతోంది. దీంతో ఈ న్యూస్ కాస్త ఇప్పుడు నెట్టింట ట్రెండ్ అవుతోంది. ఈ సంక్రాంతికి tollywood బాక్స్ ఆఫీస్ బద్దలైపోయింది. మనశంకర వరప్రసాద్ గారు రికార్డబుల్ కలెక్షన్స్తో ఉక్కిరి బిక్కిరైంది. దానికి తోడు నవీన్ పోలిశెట్టి అనగనగా ఒక రాజు వంద కోట్ల కలెక్షన్స్ను రాబట్టడం, శర్వా నారీ నారీ నడుమ మురారి, రవితేజ భర్త మహాశయులకు విజ్ఞప్తి సినిమా కూడా పాజిటివ్ టాక్ తెచ్చుకోవడం ఈ సంక్రాంతిని మరింత సంబరంగా మార్చింది. ఇండస్ట్రీకి కొత్త ఊపును తీసుకొచ్చింది. ఇక ఈ క్రమంలోనే రెండు వేల ఇరవై ఆరు సమ్మర్ సీజన్ ఉస్తాద్ రూలింగ్తో మొదలు కానుంది. మార్చి ఇరవై ఆరున ఉస్తాద్ రిలీజ్ మొదలు ఏప్రిల్ ముప్పై పెద్ది, ఆ తర్వాత నాని ప్యారడైజ్ సినిమాలతో బాక్స్ ఆఫీస్ గలగలమనటం ఖాయంగా కనిపిస్తోంది. తెలుగు ప్రేక్షకులకు మస్త్ entertainment పక్కానే కామెంట్ వస్తోంది. జక్కన్నతో పెట్టుకుంటే మామూలుగా ఉండదనే కామెంట్ ఆయనతో పనిచేసిన హీరోల మాటలతో ఇప్పటికే తెలిసిపోయింది. మరి అలాంటి జక్కన్న మహేష్తో సినిమా చేస్తే మన సూపర్ స్టార్ను మార్చకుండా ఉండరు కదా. తనను కూడా మార్చారంటూ రీసెంట్గా hollywood కి ఇచ్చిన ఇంటర్వ్యూలో మహేష్ చెప్పాడు. తన రన్నింగ్ స్టైల్ మార్చేందుకు జక్కన్న తనకు ఆరు నెలల ట్రైనింగ్ ఇచ్చినట్టు రివీల్ చేశారు. అయితే కొన్ని నెలలు ట్రైనింగ్కి ఫలితంగా జస్ట్ రెండంటే రెండు సీన్లే తీసినట్టు చెప్పుకొచ్చారు. దీంతో ఈ విషయం కాస్త ఇప్పుడు నెట్టింటా హాట్ టాపిక్ అవుతాం. మహేష్ బాబు హీరోగా రాజమౌళి దర్శకత్వంలో తెరకెక్కుతున్న సినిమా వారణాసి. రెండేళ్ల క్రితమే షూటింగ్ మొదలుపెట్టినప్పటికీ గతేడాది నవంబర్లో రిలీజ్ అయిన వారణాసి టైటిల్ గ్లిమ్స్తో ఈ మూవీపై స్కై హై అంచనాలు నెలకొన్నాయి. ఇక ఈ క్రమంలోనే గ్లిమ్స్లో కనిపించిన రాముడి క్యారెక్టర్కి సంబంధించిన ఇంట్రెస్టింగ్ విషయాన్ని రివీల్ చేశాడు మహేష్ బాబు. రాముడి పాత్ర కోసం ఆహార్యం మెయింటైన్ చేయాల్సి ఉంటుందని, ఇందుకోసం తాను దాదాపు ఏడాది పాటు ప్రిపేర్ అయ్యానంటూ చెప్పుకొచ్చాడు. అంతేకాదు, రెండు మూడు నెలలు కలరి యుద్ధ విద్యను కూడా నేర్చుకున్నట్టు తన రీసెంట్ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చాడు మహేష్ బాబు. అందరూ అనుకున్నట్టు కాకుండా వారణాసి సీక్వెల్పై దర్శకుడు రాజమౌళి క్లారిటీ ఇచ్చారు. ఈ సినిమా అనౌన్స్మెంట్ అయిన దగ్గర నుంచి రెండు భాగాలుగా ప్లాన్ చేస్తున్నారన్న ప్రచారం జరుగుతోంది. ఓ ఇంటర్వ్యూలో ఈ వార్తలపై జక్కన్న క్లారిటీ ఇచ్చారు. ఈ సినిమా ఒకే భాగంగా రిలీజ్ అవుతుందని, మూడు గంటల నిడివితోనే ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు వస్తుందని ఆయన చెప్పారు. మెగాస్టార్ chiranjeevi మహిళల పట్ల అత్యంత గౌరవంగా ఉంటారని మెగా కోడలు లావణ్య త్రిపాఠి చెప్పారు. ఆయన గురించి తెలుసుకోకుండా కామెంట్లు చేయడం సరికాదన్నారు ఆమె. క్లింకారా పుట్టినప్పుడు లేని సెలబ్రేషన్స్ ఇటీవల మనవడు పుట్టినప్పుడు కనిపించాయని నెట్టింట్లో కనిపించిన పోస్టుకు ఆమె స్పందించారు. ఆనంద క్షణాలను అసహ్యంగా మార్చకండి అంటూ ఆమె మండిపడ్డారు.
వారణాసి సినిమాలో యాక్షన్ అడ్వెంచరస్తో పాటు పురాణాలు, టైం ట్రావెల్ అంశాలు కూడా ఉంటాయని హీరో మహేష్ చెప్పారు. రాజమౌళి కథ చెప్పిన విధానానికి స్పెల్ బౌండ్ అయి ఈ ప్రాజెక్ట్ ఒప్పుకున్నానని సూపర్ స్టార్ అన్నారు. రిలీజ్ కోసం అందరిలానే తాను కూడా ఆసక్తిగా ఎదురు చూస్తానన్నారు మహేష్. పెద్ది షూటింగ్కు బ్రేక్ ఇవ్వకూడదని mega power star Ram Charan fix అయ్యారు. కవలలు పుట్టిన ఆనందంలో ఉన్న చరణ్ షార్ట్ గ్యాప్లోనే తిరిగి సెట్లో అడుగు పెట్టబోతున్నారు. గురువారం నుంచి షూటింగ్లో పాల్గొనేందుకు రెడీ అవుతున్నారు. ఇక బుచ్చిబాబు దర్శకత్వంలో తెరకెక్కుతున్న పెద్ది మూవీ ఏప్రిల్ ముప్పైన ప్రేక్షకుల ముందుకు రానుంది. ప్రజెంట్ వృషకర్మ షూటింగ్లో బిజీగా ఉన్న నాగ చైతన్య నెక్స్ట్ ప్రాజెక్ట్ విషయంలో నిర్ణయం తీసుకున్నారన్న టాక్ వినిపిస్తోంది. ఈ సినిమా తర్వాత వెబ్ సిరీస్లో నటించేందుకు చైతు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. విక్రమ్ కే కుమార్ దర్శకత్వంలో తెరకెక్కిన దూత సిరీస్కు సీక్వెల్ను పట్టాలెక్కించే ఆలోచనలో ఉన్నారట నాగ చైతన్య. ఏ ట్వంటీ టూలో నటిస్తున్నారంటూ జరుగుతున్న ప్రచారానికి చెక్ పెట్టారు మృణాల్ ఠాకూర్. ఆ సినిమాలో నేను నటిస్తున్నానా, నిజంగా అది జరగాలని మీరంతా ప్రార్థించండి అంటూ రూమర్స్కు చెక్ పెట్టారు. అల్లు అర్జున్ హీరోగా అట్లీ దర్శకత్వంలో ఏ డబుల్ టూ తెరకెక్కుతోంది. గ్లోబల్ రేంజ్లో ఈ సినిమాను రూపొందిస్తున్నారు వీరు. ఈ మధ్యన తెలుగు సినిమాల్లోని పాటల్లో బూతు సాహిత్యం ఎక్కువవుతోంది. సోషల్ మీడియాలో ఉపయోగించే కొన్ని పదాల్ని రచయితలు ట్రెండింగ్ పేరిట యథేచ్ఛగా వాడేస్తున్నారు. తాజాగా యాటిట్యూడ్ స్టార్ చంద్రహాస్ అందరూ చూస్తుండగానే ఏకంగా స్టేజ్ పైనే బూతు పాట పాడారు. అయితే ఈ ఈవెంట్కు గెస్ట్గా విచ్చేసిన జేడి చక్రవర్తి ఈ పాట విని చప్పట్లు కొట్టినట్టు, ఎంజాయ్ చేసినట్టు సోషల్ మీడియాలో ఓ వీడియో తెగ వైరల్ అవుతోంది. దీంతో నెటిజన్లు ఈయనపై తెగ విమర్శలు చేస్తున్నారు. ఇక ఇది గమనించిన జేడి చక్రవర్తి ఈ వీడియోపై క్లారిటీ ఇచ్చాడు. చంద్రహాస్ ఆ పాట పాడుతున్నప్పుడు తాను షాక్లో ఉన్నానని, ఏం పాడుతున్నాడో మొదట తనకైతే అర్థం కాలేదంటూ జేడీ చక్రవర్తి చెప్పుకొచ్చాడు. కానీ తన పాటని నేను ఎంజాయ్ చేసినట్లు, చప్పట్లు కొడుతున్నట్టు కొందరు ఎడిట్ చేసి తనను ట్రోల్ చేస్తున్నారన్నారు. అసలు తాను చప్పట్లు కొట్టలేదని, షాక్లో ఉన్నానని, కావాలంటే పూర్తి వీడియో చూడాలంటూ ట్రోలర్స్కు చెప్పుకొచ్చాడు. స్టేజ్పై ఎవరేం మాట్లాడుతున్నారో సరిగా పట్టించుకోరు. అలాంటి పరిస్థితిలో ఉండడం వల్లే అతడి పాటని సరిగా పట్టించుకోలేదంటూ ఈయన క్లారిటీ ఇచ్చాడు. తెలుగు హీరోయిన్ ఈషా రెబ్బా పోలీసులను ఆశ్రయించారు. తనపై సోషల్ మీడియాలో అసభ్య కామెంట్స్ చేస్తున్న వ్యక్తిపై చర్యలు తీసుకోవాలని ఆమె కోరారు. ఇన్స్టాగ్రామ్లో ఈషా రెబ్బా పెట్టిన పోస్ట్కు ఓ వ్యక్తి అసభ్యంగా కామెంట్ చేశారు. దీంతో పోలీసులను ఆశ్రయించిన ఈషా అతడి ఐడితో పాటు కామెంట్ చూపించింది. ఆమె ఫిర్యాదు మేరకు బంజారాహిల్స్ పోలీసులు కేసు నమోదు చేశారు. ఒక వ్యక్తి ఫేక్ అకౌంట్ క్రియేట్ చేసి ఇలా చండాలంగా కామెంట్ చేసినట్టుగా వారు గుర్తించారు. ప్రస్తుతం కేసు విచారణ జరుపుతున్నారు. కాగా ఈషా రెబ్బా ఇటీవల ఓం శాంతి శాంతి సినిమాలో నటించింది.